మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. జ్ఞాన యోగం ఇరవైవ శ్లోకం. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి కర్మయందలి అకర్మత్వం గురించి బోధిస్తూ ఉన్నాడు. త్యక్త్వా కర్మఫలాసంగం, ఏ వ్యక్తి అయితే కర్మఫలాపేక్ష లేకుండా కర్మఫలమునందు ఆసక్తి విడనాడి నిత్యతృప్తో నిరంతరము సంతృప్తి కలిగిన వాడై, నిరాశ్రయ బాహ్య వస్తు విషయాలను ఆశ్రయించని వాడై, కర్మణ్యభిప్రవృత్తోపి అనేక కర్మలు ఆచరించినప్పటికీ నైవ కించిత్ కరోతి సహా, అతడు ఒకింతైనను కర్మ చేయని వాడే అవుతాడు, కర్మలు ఏమియూ ఆచరింపని వాడే అవుతాడు అంటున్నాడు శ్రీకృష్ణుడు. ఒక వ్యక్తి కర్మలు చేసినప్పటికీ ఎప్పుడు కర్మ చేయని వాడవుతాడు అంటే, ఒకటి కర్మఫలమందు ఆసక్తి లేకుండా ఉన్నప్పుడు, రెండు నిరంతరము తృప్తి కలిగి ఉన్నప్పుడు, మూడు దృశ్య వస్తువులను ఆశ్రయించని వాడైనప్పుడు. అలాంటప్పుడు అతడు కర్మలు చేసినప్పటికీ కర్మబంధమునందు చిక్కుకొనడు, అతడు ఏ కర్మయు చేయని వాడే అవుతాడు. ఈ విషయాన్నే మరింత వివరంగా ఒక కథ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకానొకప్పుడు బృందావనములోని గోపికలు ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఆ వ్రతాన్ని ముగించే ముందు ఒక మహర్షికి విందు భోజనాన్ని సమర్పించవలసి ఉంది. శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం సలహా ఇచ్చాడు అంటే, యమునా నది ఒడ్డున Durvasa మహర్షి ఏతించి ఉన్నాడు, ఆయనకే మీరు షడ్రుచులతో కూడిన ఆ విందు భోజనాన్ని సమర్పించమని చెప్పాడు. గోపికలు పంచభక్ష పరమాన్నాలను తయారు చేసుకొని దుర్వాసుని వద్దకు వెళ్ళడానికి యమున దగ్గరకు వచ్చారు. యమున పరవళ్ళు తొక్కుతూ ఉద్ధృతంగా ప్రవహిస్తోంది. ఏ పడవవాడు కూడా యమునను వీరిని ఒడ్డు దాటించ ఆ యమునను దాటించడానికి సిద్ధంగా లేరు. శ్రీకృష్ణునే శరణు కోరారు. శ్రీకృష్ణుడు అన్నాడు, మీరు ఆ యమునతో చెప్పండి, శ్రీకృష్ణుడు అఖండ బ్రహ్మచారి అయితే దారి వదలమని కోరండి అని, దారినిమ్మని చెప్పి కోరమని చెప్పాడు. వాళ్ళకి నవ్వు వచ్చింది. శ్రీకృష్ణుడేమిటి, అఖండ బ్రహ్మచారి ఏమిటి? ఎప్పుడూ గోపికలతో సరస సల్లాపాలాడే కృష్ణుడు బ్రహ్మచారి కావటం ఏమిటి అని నవ్వు వచ్చి, అయినా కృష్ణుడు చెప్పాడు కాబట్టి గోపికలు యమున వద్దకు వెళ్ళారు. అదేవిధంగా అడిగారు. యమున దారి ఇవ్వడమే కాదు, పువ్వుల వంతెనను ఏర్పాటు చేసింది. గోపికలు ఆ వంతెన దాటి దుర్వాసుడి వద్దకు వెళ్ళారు. దుర్వాసుడికి పంచభక్ష పరమాన్నాలను సమర్పించారు. ఆయన సర్వసంగ పరిత్యాగి, సన్యాసి. అందుకని వారు తెచ్చిన ఆ పదార్థాలని కొద్దిగా అలా రుచి చూశాడు. వారికి ఏమాత్రమూ సంతృప్తి కలగలేదు. వారి యొక్క మనస్సును గ్రహించినటువంటి దుర్వాసుడు తన యోగ శక్తి చేత వారు తెచ్చిన సమస్త పదార్థాలను సంపూర్ణంగా భుజించాడు. గోపికలు కూడా తమ శ్రమకు తగిన న్యాయం జరిగిందని సంతోషించారు. దుర్వాసుని తిరిగి ఆ నదిని దాటి వెళ్ళే ఉపాయాన్ని అడిగారు. అప్పుడు దుర్వాసుడు అన్నాడు, మీరు ఆ యమునతో చెప్పండి, Durvasa మహర్షి దుబ్బుగడ్డి రుచి తప్ప అన్యము తెలియని వాడైతే దారినిమ్మని కోరండి అన్నాడు. వాళ్లకు మళ్ళీ ఆశ్చర్యం వేసింది. ఇదేంటి, ఇప్పుడే కదా కడుపు నిండా పంచభక్ష పరమాన్నాలు, షడ్రుచులతో కూడిన భోజనం తిన్నాడు, ఇప్పుడు మళ్ళీ గడ్డి రుచి తెలియనివాడు, గడ్డి రుచి తప్ప అన్యము తెలియనివాడు అంటున్నాడే అని. సరే, ఆ యమునను అలాగే అడగటం, యమున దారినివ్వటం, వాళ్ళు వచ్చేశారు. వచ్చిన తర్వాత బృందావనంలో కృష్ణుణ్ణి ఏమిటి ఆ రహస్యము అని అడిగారు. నువ్వు బ్రహ్మచారి అంటున్నావు, ఆయనేమో భోంచేసిన తర్వాత కూడా గడ్డి రుచి తప్ప అన్యమైనటువంటి రుచి తెలియనివాడు అంటున్నాడు అని అడిగితే, అప్పుడు కృష్ణుడు వారికి ఆ రహస్యాన్ని తెలియజేశాడు. బాహ్యమైనటువంటి ఈ ప్రాపంచిక కార్యకలాపాలు మేము ఏం చేసినప్పటికీ కూడా అంతర్గతంగా మేము ఇంద్రియాలకు అతీతంగా ప్రవర్తిస్తాము. అంతర్గతంగా ఇంద్రియాతీత స్థితిలో ఉంటాం. ఆయన రుచులను ఆస్వాదించట్లేదు అంతర్గతంగా, బాహ్యంగా మీరు చూడటానికి ఆ పదార్థాలన్నీ తిన్నాడే తప్ప అవి ఇంద్రియాలకు అతీతమైన స్థితిలో ఆయనకు ఆ గడ్డి రుచి తప్ప ఇతర రుచి ఏదీ పొందనటువంటి స్థితి. అలాగే నేను గోపికలతో కలిసి ఉన్నప్పటికీ అంతర్గతంగా నేను ఇంద్రియాతీత స్థితిలో ఉన్నాను కనుక నేను కూడా అఖండ బ్రహ్మచారినే. ఈ విధంగా కర్మలు ఆచరించినప్పటికీ ఆ కర్మలు ఆచరింపబడని స్థితి, అంటే కర్మయందలి అకర్మత్వం గురించి కృష్ణుడు అర్జునుడికి బోధించాడు. అయితే ఇదే విషయాన్ని అర్జునుడికి కర్మయందు అకర్మను, అకర్మయందు కర్మను చూడగలిగిన వాడు మానవులలో వివేకవంతుడు అని చెప్పాడు. మరి మళ్ళీ ఎందుకు ఇంత వివరంగా కృష్ణుడు చెప్తూ ఉన్నాడు? అర్జునుడు ఏమైనా మందమత కాదు కదా. మనకు అర్జునుడి గురించి అనేక దృష్టాంతాలు ఉన్నాయి. అర్జునుడు బాల్యంలో ద్రోణాచార్యుడి వద్ద విలువిద్య నేర్చుకునే సందర్భంలో ద్రోణుడు చెట్టు పైన ఒక బొమ్మ పక్షి నుంచి ఆ పక్షి యొక్క కన్నును గురి చూసి కొట్టమన్నప్పుడు రాకుమారులందరూ కౌరవ పాండవులు ఏం కనిపిస్తోంది అని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్పందించారు. ఒకరు ఆకులన్నారు, ఒకరు పండన్నారు, ఒకరు కాయ అన్నారు, ఒకరు పువ్వు అన్నారు, ఒకరు పక్షి కాలన్నారు, ఒకరు పక్షి రెక్కన్నారు, ఒకరు పక్షి ముక్కు అన్నారు. కానీ అర్జునుడు మాత్రమే ఏకాగ్రతతో పక్షి కన్నే కనిపిస్తోందని చెప్పాడు. అలాంటి ఏకాగ్ర చిత్తం కలిగిన వాడు. మరొక సందర్భంలో భీమసేనుడు చీకట్లో అన్నం తింటున్నప్పుడు అదేమిటి చీకట్లో నువ్వు ఎలా భోంచేయగలుగుతున్నావు అని అర్జునుడు అడిగితే భీముడు, అన్నం తినడానికి కాంతితో పనేముంది, ఆహారం ఉంది, చేతికి నోటికి అడ్డమేమి లేదు కదా అంటే, వెంటనే అర్జునుడు ఆ చీకట్లోనే తన యొక్క విలువిద్యను నేర్చుకోవటానికి, బాణప్రయోగం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అలాంటి విద్య పట్ల ఆసక్తి కలిగిన వాడు కనుకనే ద్రోణాచార్యుడు అర్జునుణ్ణి ఈ ప్రపంచంలోనే అత్యుత్తమమైనటువంటి విలువిద్యా నైపుణ్యము కలిగిన వాడిగా తీర్చిదిద్దుతానన్నాడు. తన పగను తీర్చుకోవడానికి ద్రుపదుడిపైకి సంధించినటువంటి అస్త్రం, ద్రుపదుడిపైకి సంధించిన ద్రోణుని యొక్క అస్త్రమే అర్జునుడు. ద్రోణుడు సంధించిన ఆయుధమే అర్జునుడు.
అంతటి గొప్ప నైపుణ్యం కలిగిన వాడు కనుకనే ద్రౌపదీ స్వయంవరంలో ఆ యొక్క మత్స్యయంత్రాన్ని అర్జునుడు కొట్టగలిగాడు. అర్జునుడు ఎంతో గొప్ప వీరుడు కాబట్టే పరమశివుని మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొందగలిగాడు. మరి ఇలాంటి కుశాగ్ర బుద్ధి అయినటువంటి అర్జునుడికి ఎందుకని విషయాన్ని పదే పదే చెప్పాల్సి వస్తోంది పరమాత్ముడు అంటే? పరమాత్ముడు అర్జునుడు ఒక నెపం మాత్రమే, అర్జునుడికి చెప్పటం అనేది ఒక సందర్భం మాత్రమే. Srikrishna paramatma సకల జనావళి యొక్క సంక్షేమం కోసం గీతను బోధించటం జరుగుతోంది. శౌనకాది ఋషులు శ్రీమద్భాగవతంలో సూత మహర్షిని ఇలా ప్రార్థిస్తారు. అలసులు మందబుద్ధియుతులు అల్పతరాయువులు ఉగ్రరోగ సంకలితులు మందభాగ్యులు సుకర్మములెయ్యవి సేయజాలరీ కలియుగమందు మానవులు. కావున ఎయ్యది సర్వసౌఖ్యమయ్యలవడు ఏమిటంబుడమునాత్మకు శాంతి మునీంద్ర చెప్పవే. ఈ కలియుగములో మానవులు మందబుద్ధులై అల్పాయుష్కులై సోమరులై రోగపీడితులై మందభాగ్యులై సత్కర్మలేవి చేయని వారై మోక్షాసక్తి లేనివారై ఉంటారు. కాబట్టి అట్టివారికి సర్వసౌఖ్యములు ఆత్మశాంతి లభించే మార్గం ఏదైనా ఉంటే సెలవివ్వమని చెప్పి ఆయన్ను ప్రార్థించారు. అలా కలియుగములోని మనలాంటి మందబుద్ధుల కోసం శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు తప్ప అది పునరావృత్తి దోషంగా భావించరాదు. పదే పదే చెప్తున్నాడు అంటే అది పరమ ప్రాధాన్యమైనటువంటి విషయంగా భావించాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, పరమ పుణ్యప్రదమైనటువంటి పోతన భాగవతం ధృవోపాఖ్యానం ఎనిమిదవ భాగానికి స్వాగతం. నారదుడు ఉత్తానపాదుణ్ణి ఎందుకలా విచారంతో ఉన్నావు అని ప్రశ్నించగా ఉత్తానపాదుడు ఇలా సమాధానమిస్తున్నాడు. మునివరా వివేకశాలియు అనఘుడు ఐదేండ్ల బాలుడు అస్మత్ప్రియనందనుడు అదయుడనగు నాచేతను పరిభవముంది చనియ తల్లియుతాను. ఓ Narada, మంచి వివేకం కలవాడు, ఏ పాపము ఎరుగనివాడు, ఐదేళ్ల అర్భకుడు, నా ప్రియపుత్రుడు Dhruva, ఆ పసివాడు ఆ పసివాడిని నేను దయలేని వాడిని అవమానించాను. అందుకు వాడు అలిగి తల్లిని తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడు.
చని ఉగ్రాట విజొచ్చి అచ్చట పథిశ్రాంతుండు క్షుత్పీడుతుండును ఆమ్లాన ముఖాంబుజుండు అనఘుండున్ బాలకుండైన మత్తనయున్ ఘోర వృకాహి భల్ల ముఖ సత్వశ్రేణి నిర్జించెనోయని దుఃఖించెదనాదు చిత్తమున ఆర్యస్తుత్యా ఇట్లౌటకున్. ఆర్యుల చేత స్తుతింపబడేవాడా Narada? అలా వెళ్ళి వెళ్ళి నా కుమారుడు భయంకరమైన అడవుల్లోకి ప్రవేశించి ఉంటాడు. నడిచి నడిచి అలసి సొలసిపోయి ఉంటాడు. ఆకలి బాధతో మెలికలు తిరిగిపోయి ఉంటాడు. కళకళలాడే ఆ మోము వాడిపోయి ఉంటుంది. అభం శుభం తెలియని ఆ పసివాడు భయంకరమైన తోడేళ్లు, పాములు, ఎలుగుబంట్లు ఇత్యాది వన వన్యప్రాణుల వాత పడ్డాడేమోనని నాకు చాలా దుఃఖంగా ఉంది. అట్టి ఉత్తమ బాలున్ నాయంక పీఠమందు కూర్చుండనీక నిరాకరించి అంగనాసక్త చిత్తుండనైన ఎట్టి నాదు దౌరాత్మ్యమిది మునినాథ చంద్ర. ఓ మునివర్య, అంతటి ఉత్తముడైన బాలుని నా ఒడిలోకి తీసుకోకుండా అవమానించాను, నిర్లక్ష్యం చేశాను. నా చిన్న భార్య సురుచి మీద వలపుతో ఈ దుర్మార్గ పని చేశానని ఉత్తానపాదుడు నారదుడికి తెలియజేశాడు. నారదుడు ఏమన్నాడు మిత్రులారా, తర్వాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.